అయోధ్యలో శ్రీరామనామ స్మరణతో మారుమోగిన అయోధ్య పురం ఈరోజు అత్యధిక భక్తులు దర్శనం చేస్తూ ఉన్నారు. అత్యధికంగా భక్తులు విచ్చేస్తూ అయోధ్య శ్రీరామచంద్ర ప్రభువు గారిని దర్శించుకునే పుణ్యం ఫలితం దక్కించుకుంటున్నారు. అలాంటి శ్రీరామచంద్రుని మీరు కూడా చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహాన్ని మీరు కూడా పొందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరిన్ని ఆధ్యాత్మిక భక్తి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై జై.
జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని నిత్యం పలుసార్లు ఎవరైతే స్మరిస్తారో వారికి విష్ణు సహస్రనామ పారాయణ ఫలితము మరియు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి. అంతటి మహత్తరమైనది శ్రీరామనామం. శ్రీరామనామ స్మరణ వల్ల సర్వ పాపాలు హరిస్తాయనేది పురాణాలు చెబుతున్నాయి. అలాంటి మహత్తరమైన శ్రీరామందరం స్మరిద్దాం. అలాగే అయోధ్య దర్శనం కూడా మనం చేసుకొని దివ్య మంగళ శాసనాలు మనందరం పొందుదాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయోధ్య శ్రీరాముని దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించండి, ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.